కాకన్న ఎంగి జరగమండి సార్.
వేణు.
కాకా కొద్దిగా ఎంగి జరిగాను.
జనార్దన్ సార్ అవపడతలేడు, మేడం అక్క అవపడతలేదు.
చూడండి అందరు.
వెనక పోయింది.
ఒకసారి ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ చూడండి.
లైవ్.
కార్యక్రమానికి నడికూడ జయంతిరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణ కుమ్మరి సంఘం మల్కా జయంత్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం కోశాధికారి ఆమంచి రాజలింగం గారు, వృత్తిదారుల సంఘం అధ్యక్షులు గుండాల గోవర్ధన్ గారు, మరియు రాజకీయ విభాగం అధ్యక్షులు రాజపూడి కృష్ణయ్య గారు, మహిళ ఉషారాణి గారు, అదేవిధంగా ఇక్కడ జిల్లా అధ్యక్షులు శైలు గారు, సెక్రటరీ చంద్రశేఖర్ గారు, కోశాధికారి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వాస్తవ్యులు కుమ్మరులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మరి రామయ్య గారి కార్యక్రమాన్ని అందరం సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం నుంచి నడికూడ జయంతిరావు గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహ ఆవిష్కరణ చేయబడింది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కులస్తులందరికీ, పెద్దలందరికీ, అందరికీ ధన్యవాదాలు.
జై కుమరా, జై కుమరా, జై కుమరా, జై కుమరా, జై కుమరా.
జోహార్ వనజీవి రామయ్య గారు, జోహార్ వనజీవి రామయ్య గారు.
అన్న మాట్లాడు.
అందరికీ నమస్కారం. మరి వనజీవి డాక్టర్ రామయ్య గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, మన కులానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. మనకే కాదు, పర్యావరణ పరిరక్షణ కోసం తన మొత్తం జీవితాన్ని బాల్యం నుంచి తన చనిపోయేంత వరకు కూడా సేవ చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు.
రహీం అన్న కొద్దిగా చెయ్యి, కొద్దిగా చెయ్యి.
అటువంటి వాని యొక్క ఈరోజు ఆయన యొక్క వర్ధంతి, మన యొక్క సన్మాన సంతాప సభ మనం ఏదైతే చేస్తున్నామో అది అందరికీ కూడా, మన అందరికీ కూడా గర్వకారణం. మరి వనజీవి రామయ్య గారు మరి ఇంటర్నేషనల్ సంస్థలతోటి కూడా ఆయన అవార్డులు తీసుకోవడం జరిగింది. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కూడా ఆయన డాక్టరేట్ అవార్డు తీసుకున్నారు. ఆ తర్వాత 2017లో ఆయనకు పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. మరి ఆయనని మనము ఆ సందర్భంగా మనం హైదరాబాద్ నగరంలో ఆయనకు భారీ ఎత్తున గొప్ప సన్మాన సభ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క సన్మాన గ్రహీతకు ఈరోజు మన అందరి మధ్యన లేకపోవడం అనేది ఇది మన అందరికీ కూడా తీరని లోటు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా యొక్క రాష్ట్ర సంఘం తరఫున, తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం తరఫున వారికి ప్రగాఢమైన సంతాపం తెలియజేస్తున్నాము. వారి కుటుంబానికి సంఘం ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మేమందరం నిలబడతాం. మరి ఇక్కడ జనార్దన్ గారు, తర్వాత సైదుల్ గారు, తర్వాత వాళ్ళ సెక్రటరీ గారు, వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్యవర్గం చంద్రశేఖర్.
ఈ యొక్క కుటుంబానికి మీరు ఆదుకొని సావు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ దినమైతే ఆయన ఫ్యూనరల్ జరుగుతున్నా రెడీ అయినాము, అప్పటికి మనం అందలేము సావు టైంకి అన్నటువంటి ఉద్దేశంతో మళ్ళీ డ్రాప్ అయిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క వనజీవి రామయ్య గారి విగ్రహము రాష్ట్ర సంఘం తరఫున మనము ఇక్కడ వీరికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంఘం యొక్క బహుమానంగా ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టాం. మరి ఈ విగ్రహం అందరికీ కూడా సంతోషపరుస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి రామయ్య గారికి ఇంకా ఏమి ఇచ్చినా మనం ఆయన రుణం తీర్చుకోలేం కాబట్టి ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి ఈరోజు ఆయనకు అంకితం చేస్తున్నాము. కాబట్టి మరి అందరూ కూడా ఆయన యొక్క ఆత్మకు శాంతి కూరాలని, ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి మనం అందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి మీ అందరితో సవినయంగా కోరుకుంటున్నాం. పద్మశ్రీ డాక్టర్ రామయ్య గారు, పద్మశ్రీ డాక్టర్ రామయ్య గారు
అమర హై వనజీవి రామయ్య గారు, అమర హై వనజీవి రామయ్య గారు, జోహార్ వనజీవి రామయ్య, జోహార్ వనజీవి రామయ్య.
ఇప్పుడు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడతారు, ఆ తర్వాత గోవర్ధన్ కూడా మాట్లాడతారు.
నిజంగా ఇవాళ మొత్తం సమాజంలో కుమ్మర కులంలో పుట్టినటువంటి ఇంటి పేరే మార్చుకున్నటువంటి వనజీవి రామయ్య ఇవాళ ప్రపంచమే గర్వించదగ్గ విషయము. ఎందుకంటే ఇవాళ ప్రపంచము ఆక్సిజన్ ఏదైతే ఉందో సిలిండర్లు పెట్టి వాళ్ళు బతుకుతలేరు. ఇవాళ ఆక్సిజన్ కావాలంటే చెట్లు నాటాల్సిందే. ఇవాళ మనం అందరం ఇక్కడ కూర్చొని గుమ్మిగూడి మాట్లాడుతున్నామంటే మన పెద్దలు పూర్వీకులు వందల కోట్ల సంవత్సరాల నుంచి ఈ ప్రకృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే రామయ్య గారు ప్రతి జీవికి ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలి, జీవ వైద్యాన్ని మనం పరిరక్షిస్తేనే ఈ మానవ జాతి కొనసాగుతుంది, లేకుంటే మానవ జాతి అంతరించిపోతుందని పలు సందర్భాల్లో ఆయన చెప్పిన విషయం మనం చూస్తున్నాం. ఇవాళ ప్రైమ్ మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, దేశంలో ఉన్నటువంటి పర్యావవేత్తలు కానీ, సైంటిస్టులు కానీ, రాజకీయ నాయకులు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కూడా రామయ్య గారు చనిపోతే అందరూ నివాళులు అర్పించారు. దానికి కారణం ఏంటంటే ఆయన ఒక ఉద్యమం లాగా చేసిండు, కోటి మొక్కలు నాటి. కాబట్టి మన మీద, అందరి మీద, మొత్తం సమాజం మీద, కులాలకు మతాలకు అతీతంగా కూడా ఒక బాధ్యత మన మీద పెట్టిపోయిండు. అదేంటంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఈ ప్రకృతిని కాపాడాలి. ఈ ప్రకృతి విధ్వంసం జరుగుతున్న సందర్భాల్లో ఇలా కార్పొరేటివ్ మొత్తం విధ్వంసం చేస్తుంది, మన వనరులన్నీ కొల్లగొడుతున్నది. కాబట్టి ఈ మొత్తం అడవులను కానీ మన సమాజంలో అన్ని మొక్కలు నాటాలని మన మీద బాధ్యత పెట్టుకునేటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఆయన ఆశయాలని మనం అందరం కూడా కొనసాగించాలి. ఆయన దాంతోపాటు ఆయన కుటుంబానికి ఆర్థికంగా కూడా మనం అందరం కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా మనము ఆయనకు, మన వాళ్ళ కుటుంబానికి ఒక జాగా, ఒక స్మృతివనం అటువంటిది మనం పెద్ద ఎత్తున నిర్మించాలి. కాబట్టి ఈ దేశంలో ఎవరు చేయండి, ఏ రాజకీయ నాయకులు ఎవరు చేయండి, ఆయన ఒక ఉద్యమంలాగా కోటి మొక్కలు నాటాడు. కాబట్టి మనం అందరం కొనసాగించాలి. ఆయన కుటుంబానికి అందరికి కూడా మేము అండగా ఉంటామని చెప్పి చెప్తూ ముగిస్తున్నాం. జై కుమ్మరా,
జై కుమ్మరా, జై కుమ్మరా, కుమ్మర ఐక్యత,
జై కుమ్మరా,
వనజీవి రామయ్య జోహార్, వనజీవి రామయ్య జోహార్,
కుమ్మర ఐక్యత, జోహర్ వనజీవి రామయ్య,
జోహార్, జోహార్,
జోహర్ జోహర్
ఓకే ఓకే ఓకే.
జనము.
వనకీర్తిని ఘనస్ఫూర్తిని విశేషంగా పొందిన కీర్తిశేషులు వనజీవి రామయ్య, పద్మశ్రీ వనజీవి రామయ్య గారికి అక్షయ నివాళి. వన సంకల్పంతో వనాలకు ప్రాణం పోసి చెట్టు తల్లి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని అమ్మలా భావించి నలుగురికి నీడని కల్పించి సామాన్యుల్లా జీవించి విత్తనాలకు జీవం పోసి వనాలకు చిరంజీవిగా, చిరంజీవి కన్నా ఎక్కువ వనజీవి పేరే ఉంటుంది. చిరంజీవిగా పద్మశ్రీ లాంటి విశిష్ట పురస్కారాలను ప్రతిష్టాత్మకంగా అందుకుని విశేష కీర్తిని విభిన్నంగా పొంది దమ్మున్న కుమ్మరిగా పొంది రాజీపడి మనస్తత్వంతో బతికినంతకాలం విరాజిల్లి విరాజిల్లి మల్లె పువ్వులా నవ్వి మనసుని మర్రి చెట్టులా దృఢంగా ఉంచుకొని మానులకు అయ్యగా అమ్మ తానెయ్యి తీయని చేదు చెట్లకు రెండు కళ్ళుగా భావించిన లెజెండ్ పద్మశ్రీ వనజీవి రామయ్య. ఇది నేను రాసిన స్వామి. ఇది స్వామి మీద నమ్మకంతో మీ చప్పట్లు ఆయన ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటూ వనజీవి రామయ్య మొక్కవోని దీక్షతో, ఒక సెకండ్ అయిపోయిందండి, ఒక సెకండ్.
అంటే మల్లేష్ గారు మాట్లాడండి మీరు.
మొక్కవోని దీక్షతో ప్రతి మొక్కను సహోదరిగా భావించిన పద్మశ్రీ దరిపల్లి రామయ్య జీవిత సహచారిని జానమ్మ గారి జన్మను సార్థకం చేశారయ్య. దరిపల్లి వంశ గౌరవ ప్రతిష్టలకు నిలువెత్తు చెట్టు ఆనవాలయ్య. బతికినంతకాలం వనధర్మాన్ని నపి ఆచరించిన ధర్మయ్య లెక్కలేని అవార్డులను పూల మొక్కలుగా అందుకున్నాడయ్యా. ప్రధాని, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులైన ప్రశంసల నుంచి వేల కొద్ది ప్రశంసలు పొందినాడయ్యా. ఖమ్మంలోని ప్రతి గుమ్మంలో ఆయన చెట్టు ఉంటుందయ్యా. శివుడికి యముడికి మొక్కలు నాటాల ఎలా నాటాలో తెలియక, శివుడికి యముడికి మొక్కలు ఎలా నాటాలో తెలియక వనజీవిని స్వర్గానికి రప్పించుకున్నాడయ్యా. Bommina Venkataramana, dialogue writer, thank you so much.
అక్క ఉషారాణి అక్క ఇట్రండి. ఉషారాణి గారు
ఈరోజు వనజీవి శ్రీ దరిపల్లి జానకిరామయ్య గారు సంస్మరణ కార్యక్రమానికి మేము వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఒక మహనీయుల కోవలో గాంధీ ఇంకా అన్నా హజారే అలాంటి గొప్ప గొప్ప మహాత్ముల చరిత్రలు ఉంటారు. ఆ కోవకు చెందిన వ్యక్తి, ఆ కోవకు చెందిన మహనీయుడు దరిపల్లి శ్రీ వనజీవి రామయ్య గారు. ఆయన గురించి పాఠ్య పుస్తకాల్లోనే కాక ప్రపంచం మొత్తము ఒక ప్రపంచ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనము ఏమిచ్చినా చంద్రునికి నూలుపోగు లాంటిదే. అలాంటి వ్యక్తికి విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న మన సంఘ పెద్దలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వచ్చినందుకు కూడా నాకు ఎంతో సంతోషంగా ఉంది. మనం ఇక నుంచి ప్రతిజ్ఞ చేస్తాం, ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ మన సంఘానికే కాక మన మొత్తం సమాజానికి కూడా సేవ చేయాలని ఈ సందర్భంగా మరొకసారి అందరికీ నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కింది దిగి మాట్లాడదాం పరి. కింది దిగి గిడ నిలబడదాం పరి, గిడ నిలబడదాం పరి.
సార్ ఒక్కొక్కరు ఆవిష్కరణ.
అందరు దిగురిగా విగ్రహం పడండి. ఒకటి గ్రూప్ ఫోటో తీద్దాం. గ్రూప్ రారా.